నమస్తే అండి, నా పేరు నివాస్ వాల్మీకి. నేను న్యూమరాలజిస్ట్ని. నేను తమిళనాడులోని కోయంబత్తూరులో కేఆర్ ప్రభాకర్ రాజు గారి దగ్గర ఈ న్యూమరాలజీ కోర్సు నేర్చుకున్నాను. గత 12 సంవత్సరాలుగా నేను ఈ న్యూమరాలజీని సర్వీస్ మోటివేషన్లో చెప్తున్నాను. అలాగే న్యూమరాలజీ చాలామందికి నేర్పి ఉన్నాను. ఇప్పుడు మన హైదరాబాద్లోని నాగోల్లో శ్రీనివాస్ సుమన్ గారి ఇన్స్టిట్యూట్లో ఈ యొక్క కోర్సుని నిర్వహించడానికి సంకల్పించి ఉన్నాను. మీకు ముందుగా న్యూమరాలజీ ఏమిటి అంటే ఏమిటి, దాని యొక్క అవసరం ఏంటి, ఇది మనపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, న్యూమరాలజీ కోర్సుని నేను ఏ విధంగా మీకు నేర్పిస్తాను, ఎన్ని రోజుల్లో మీకు వస్తుందనే విషయాల్ని చెప్పదలుచుకున్నాను. మొదటగా న్యూమరాలజీ ఇది ఒక శక్తిని చదివే పదం అండి. ఇది ఒక లాటిన్ వర్డ్. న్యూమ్ అంటే ఒక శక్తి, ఎనర్జీ. అలాగే లాజీ అంటే స్టడీ వర్డ్, అంటే ఒక శక్తిని చదివే పదమే ఈ న్యూమరాలజీ. ఈ శక్తి అనేది మన దైనందిక జీవితంలో ప్రతి మూమెంట్లోనూ నంబర్స్తో మనం మమేకమై ఉంటాము. నేమ్ దగ్గర నుంచి, డేట్ ఆఫ్ బర్త్ దగ్గర నుంచి, మనం చేసే వర్క్ వరకు అన్నిటిలో కూడా ఈ శక్తి ఇంప్లాంటేషన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మన మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనమందరము భూమి మీద జీవిస్తున్నాం. అంతరిక్షంలో కోటాను కోట్లు గ్రహాలున్నాయి. వాటిల్లో ఒక 9 గ్రహాలు మన భూమితో అత్యంత సంబంధాన్ని కలిగి ఉన్నాయని మన మహర్షులు 400 ఏళ్ల క్రితమే దాన్ని కనిపెట్టి ఉన్నారు. వాటిని నవగ్రహాలుగా మనం పూజిస్తున్నాం. దానివల్ల ఎంతో మనం లాభం పొందుతున్నాం వాటిని పూజించడం వల్ల. అలాగే మీకు అవి ఎందుకు, ఎలా మన మీద, భూమి మీద, మనుషుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే, మనం చంద్రుడిని చూసుకున్నట్లయితే ఒక నెలలో 15 రోజులు పౌర్ణమి, 15 రోజులు అమావాస్య ఉంటుంది చంద్రుడి విషయంలో. అయితే పౌర్ణమి టైంలో సముద్రంలో ఆటులు రావటం, అలాగే అమావాస్య టైంలో సముద్రంలో పోటులు రావటం, అంటే అలలన్నీ ఒకవైపుకి వెళ్ళటం పౌర్ణమి టైంలో, అలాగే అమావాస్య టైంలో అలలన్నీ మరోవైపుకు రావడం అనేది మనం 8th 9th class social స్టడీస్లో చదువుకుని ఉన్నాం. అది 400 ఏళ్ల నుంచి నిర్విరామంగా జరుగుతూనే ఉంది ఆ ప్రక్రియ. ఇది ఒక్కటి చాలు మనకి గ్రహాలు భూమి మీద ఎలాంటి ప్రభావాన్ని, ఎంత శక్తివంతమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయని చెప్పడానికి. ఇప్పుడు ఈ గ్రహాలు మనుషుల మీద ఎలా ఆ ప్రభావాన్ని చూపిస్తున్నాయో మనం తెలుసుకుందామండి. ఇప్పుడు గ్రహాలు, నవగ్రహాలు మనకి 9 ఉన్నాయి. అలాగే మ్యాథమెటిక్స్లో అంకెలు కూడా 1 to 9 9 ఉన్నాయి.
అలాగే మనకి ఎవరు జన్మించినప్పటికీ కూడా 1 నుంచి 31వ తారీఖు లోపు మనం డబుల్ డిజిట్ ఉన్న డేట్ని సింగిల్ డిజిట్గా మార్చుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 25thలో జన్మించారు, 2 + 5 7, ఇలా కనుక చేసుకుంటే అన్నీ 1 to 9లోనే అందరూ జన్మించడం జరుగుతుంది. కాబట్టి మన మహర్షులు కొన్ని ఏళ్ల తరబడి పరిశీలించి ఆ యొక్క గ్రహాల స్వభావానికి అనుగుణంగా ఆ గ్రహ సంఖ్యలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఉండటాన్ని స్పష్టంగా స్థిరీకరించడం జరిగింది. కాబట్టి మనుషులందరూ కూడా ఈ 9 రకాల లక్షణాలతోనే జన్మిస్తుండటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10వ తేదీలో జన్మించారు. 1 + 0 1, 1 అంటే సూర్యుడు. సూర్యుడి యొక్క లక్షణాల్లో ప్రధానమైనది అతను ఎప్పుడూ బగబగా మండుతూ ఉంటాడు. అదే లక్షణం మీలో ఏముంటుందంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది. మీరేది మనసులో దాచుకోలేరు. ఎవరైనా మీ గురించి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళ ముఖం మీద అడిగేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మీ మిత్రుల్లోనే చాలా మంది మీకు శత్రుత్వం పెంచుకొని దూరం అవడం జరుగుతుంది. బట్ అయినప్పటికీ అది చాలా మంచి లక్షణం, నిజాయితీతో కూడిన లక్షణం. ఇలా ప్రతి గ్రహానికి ఆ లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలను బట్టి ఆ గ్రహ సంఖ్యలో పుట్టిన వాళ్ళు ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇదే భూమి మీద హైదరాబాద్లో ఒక టీవీ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, ముందుగా ఒక కృత్రిమ ఉపగ్రహాన్ని అంటే ఒక టెంపరీ శాటిలైట్ని అంతరిక్షంలోకి పంపిస్తారు. ఈ నవగ్రహాల సరసన పక్కనే ఆ యొక్క కృత్రిమ ఉపగ్రహం కూడా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు జబర్దస్త్ లాంటి ఒక ప్రోగ్రామ్ని ఆ టీవీ ఛానల్లో చేసినప్పుడు వాళ్ళు ట్యూన్ చేస్తారు. ఆ ట్యూనింగ్ అనేది ప్లస్ మైనస్ రూపంలో వాళ్ళ శాటిలైట్కి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి ట్రోపావరణం, స్ట్రాటోవరణం, ఐనో ఆవరణం దాటుకొని భూమి కక్షలోకి రాగానే ఆ ప్లస్ మైనస్ ప్లస్ ప్లస్ అయ్యేలాగా వాళ్ళు ట్యూనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక టీవీని ఆన్ చేయగానే దానికి ఉన్న యాంటీనా కానీ సెటప్ బాక్స్ కానీ ఆ యొక్క ప్లస్ ప్లస్తో వచ్చేటువంటి కిరణాలని, రేస్ని స్వీకరించి మనకి టీవీలో ప్లే అవటం, బొమ్మలు రావటం జరుగుతుంది. ఏదన్నా సాంకేతిక కారణాల వల్ల డిస్టర్బెన్స్ జరిగి ఆ ప్లస్ ప్లస్ మైనస్ మైనస్ కానీ ప్లస్ మైనస్ కానీ అయినప్పుడు మనకి గీరలు గీరలు రావటం జరుగుతుంది. అప్పుడు వెంటనే మనం కేబుల్ ఆపరేటర్కి కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో మరలా ట్యూనింగ్ సరిచేస్తారు. చూడండి, ఈ యొక్క మొత్తం ప్రక్రియ మనకి సైన్స్ అందించిన ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇదే ప్రక్రియ మనకి న్యూమరాలజీలో ప్రాసెస్లో ఎంతో కాలం నుంచి జరుగుతుంది మనకు తెలియకుండానే. అది ఎలా జరుగుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీరు నా ఎదురుగా కూర్చున్నారు ఇదే ప్లేస్లో. మీ పేరు ఎక్స్ అనుకుందామండి. ఇప్పుడు నేను ఎక్స్ గారు అని పిలిచాను, పిలవగానే మీకు వినిపించింది. అయితే మీరు ఏ ఎక్స్ గారు? ఒక పర్టికులర్ డేట్లో పుట్టిన ఎక్స్ గారు. ఈ ఊర్లో చాలా మంది ఎక్స్లు ఉంటారు, కానీ మీ డేట్లో పుట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే మీ టైంలో ఏ టైం అయితే మీ యొక్క బర్త్ టైం ఉందో ఆ టైంలో పుట్టిన వాళ్ళు మీరొక్కరే ఉంటారు దాదాపుగా. కాబట్టి మీ యొక్క డేటు 10 అనుకోండి, 1 + 0 1 అంటే సూర్యుడు. నేను ఎప్పుడైతే మిమ్మల్ని ఎక్స్ గారిని పిలిచానో ఆ వేస్ ధ్వని తరంగాల రూపంలో సూర్యుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ నుంచి ట్రోపోస్ట్రాటో అయిన ఆవరణం దాటుకొని భూమి కక్షలోకి వచ్చి మీ మెదడు అనే యాంటీనా ద్వారా మీకు స్వీకరించి, మీరు స్వీకరించి మీకు వినిపించడం జరుగుతుంది. సో మీకేమనిపిస్తుంది? నేను పిలవగానే మీకు వినిపించినట్టే అనిపిస్తుంది. కానీ ఇంత ప్రాసెస్ జరుగుతుంది.
దీనికి కారణం ఏంటంటే మనం మాట్లాడే అన్ని కూడా ధ్వని తరంగాల రూపంలో ఎప్పుడూ అంతరిక్షంలోకి చాలా వేగంగా వెళ్తుంటాయి. అక్కడ టీవీ ప్రాసెస్లో కూడా టీవీలో లైవ్ జరుగుతుంటే హైదరాబాద్లో ప్రపంచంలో నలుమూలలకు ఒకే సెకండ్లో రావడానికి కారణం ఏంటంటే ధ్వని తరంగాల యొక్క వేగం ఎంత ఉంటుందంటే మనిషి యొక్క మెదడు గుర్తించలేనంత స్పీడ్తో ఉంటుంది. ఒక సెకండ్లో కోటో వంతు వేగంతో వెళ్తుంది. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట కూడా సైంటిఫిక్గా ఒక సెకండ్ కోటో వంతు రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఎక్స్ గారిని పిలవగానే అది మీరు జన్మించినటువంటి మీ యొక్క సంఖ్యకి సంబంధించిన గ్రహానికి వెళ్ళి అక్కడి నుంచి వస్తుంది. ఒక న్యూమరాలజిస్ట్గా నేనేం చేయగలుగుతానంటే మిమ్మల్ని పిలిచే ఆ పేరులో మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉంటే ఏం జరుగుతుంది, పాజిటివ్ ఉంటే ఏం జరుగుతుంది. ఒకవేళ నెగిటివ్ ఉంటే దాన్ని కరెక్షన్ ఇవ్వటం ద్వారా మీకు పాజిటివ్నెస్ని, లాట్ ఆఫ్ పాజిటివ్నెస్ని మీపై ఉంచేలాగా, బై బర్త్ నుంచి ఇప్పటిదాకా ఉన్న నెగిటివ్ అంతా కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోయి న్యూట్రల్ అయ్యేలాగా చేయగలుగుతాను. ఇది న్యూమరాలజీ పనిచేసే విధానం. ఇక రెండో పాయింట్ చెప్పుకుందామండి. అదేంటంటే ఈ ప్రపంచంలోని మనుషులందరూ కూడా 4 రకాలుగా పుడతారు. అంటే 4 విభాగాల్లో పుడతారు. అవేంటంటే అవి ఎలా మనం నిర్ణయిస్తామంటే స్ట్రెంగ్త్ని క్యాలిక్యులేషన్ చేయడం ద్వారా. స్ట్రెంగ్త్ అంటే బలం. మనం పుట్టుకతోనే ఒక బలం ఉంటుంది. మనం ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మనం పుట్టడంతోనే వీడు కారణ జన్ముడవుతారా అంటుంటారు. అది నిజం. అప్పట్లో వాళ్ళకి ఆ దివ్యశక్తి ఉంది కాబట్టి అలా చూడగానే వాళ్ళు చెప్పేవాళ్ళు. కాలక్రమేణా అంత దివ్యశక్తి ఉన్న వాళ్ళు చాలా తగ్గారు కాబట్టి మనకి క్యాల్కులేషన్ ద్వారా మాత్రమే మనం దాన్ని నిర్ణయించగలుగుతాం. అది మన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఆ క్యాల్కులేషన్ చేయగలుగుతాం. ఎలా చేయగలుగుతాం? డేట్ ఆఫ్ బర్త్లోని 1 to 9 నెంబర్స్కి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అవి ఎంతో పరిశోధనల తర్వాత వాటిని ఒక సిస్టమేటిక్గా, ఒక మ్యాథమెటికల్గా వాటిని నిర్ణయించడం జరిగింది. అందులో 1 అంటే 36 డిగ్రీలు 40 నిమిషాలు, 2 అంటే 26 డిగ్రీలు 40 నిమిషాలు, 3 అంటే 40 డిగ్రీలు, ఇలా 9 నెంబర్స్ కూడా వాటి యొక్క ఫ్రీక్వెన్సీల్ని డిగ్రీలతో సృష్టీకరించడం జరిగింది. ఇప్పుడు మనం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ క్యాల్కులేషన్ ఇచ్చి మీ యొక్క స్ట్రెంగ్త్ని మనం నిర్ణయించవచ్చు. ఆ స్ట్రెంగ్త్ నిర్ణయించిన తర్వాతే మీ యొక్క నేమ్ మీకు అవసరమా, సూటబుల్లా, లేదా ఇంకొక నేమ్ కావాలా, లేదా ఈ నేమ్లోనే ఇంకా మనం ఫ్రీక్వెన్సీ పెట్టాలా అనేటువంటి విషయాలు తెలియాలి. అది కనుక స్ట్రెంగ్త్ నిర్ణయించకుండా హడావుడిగా మీ యొక్క నేమ్ను కరెక్షన్ చేస్తే అది ఖచ్చితంగా మీకు ఎలాంటి యూజ్ని ఇవ్వదు. అయితే ఇలా ఈ స్ట్రెంగ్త్ను బట్టి మనకి 4 విభాగాల్లో పుడతారు మనుషులందరూ కూడా. ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఒక వీధిలో ఉండే ఒక సామాన్య పౌరుడి వరకు ఈ 4 రకాల స్ట్రెంగ్త్ల్లో జన్మించాల్సిందే. ఇప్పుడు మనం ఏంటో చూద్దామండి. మొదటిది, ఫస్ట్ది 0 to 30 degrees. 0 to 30 degrees below గనక జన్మించినట్లయితే దీన్ని బిలో యావరేజ్ లైఫ్ అంటారు. ఇలాంటి వ్యక్తులకి 500 డిగ్రీలు పేరు పిలవడంలో గనక ఫ్రీక్వెన్సీ ఉంటే వాళ్ళ లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోయింది. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ప్రతి ఊరిలో వీళ్ళు 80% ఉంటారు. వీళ్ళలో ఎలాంటి క్రియేషన్ ఉండదు. వీళ్ళు పూర్ పీపుల్లో ఉంటారు, రిచ్ పీపుల్లో ఉంటారు. ఇన్వెస్ట్ చేయగలిగేదన్నా బిజినెస్ చేయగలిగే శక్తి ఉన్నప్పటికి కూడా వీళ్ళు చేయరు. ఎందుకంటే వీళ్ళకి ఎలాంటి క్రియేషన్ ఉండదు. ఇక నెక్స్ట్ 30 to 35 degrees వీళ్ళని యావరేజ్ పీపుల్స్ అంటారు. వీళ్ళ పేరులో 1000 డిగ్రీలు మినిమం ఫ్రీక్వెన్సీ ఉంటే చాలు, వాళ్ళ లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోయింది. వీళ్ళేం చేస్తుంటారంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి 80% బిలో యావరేజ్ పీపుల్స్ కంటే ఒక స్టెప్ ముందుకేస్తారు. ఆ ఊరి మొత్తంలో ఒక కిరాణా షాపో, ఒక మెడికల్ షాపో, ఒక బడ్డీ కొట్టో పెట్టుకుంటారు. అంతే తప్ప వాళ్ళకి శక్తి ఉన్నా కూడా ఎక్కువ లాభం వస్తుందన్నా కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి పెట్టడానికి మాత్రం ఇష్టపడరు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ప్రతి ఊర్లో 85% ఉంటారు. వీళ్ళని కామన్ పీపుల్స్ అంటారు. వీళ్ళు చేతని పని చేస్తారు, చేతగాని పని ఎస్కేప్ అవుతారు. అది అవుద్దా ఇది అవుద్దా అన్నట్టు అసహాయత మాటలతో మాట్లాడుతూ ఎస్కేప్ అవుతారు. ఇక థర్డ్ వన్కి వస్తే 35 to 40 degrees వీళ్ళు క్రియేటివ్ గల పీపుల్స్. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఎవరుంటారంటే ఈ క్రియేషన్ పీపుల్స్లో సినిమా స్టార్స్, పొలిటికల్ లీడర్స్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగస్తులు, క్రికెట్ ప్లేయర్స్, వీళ్ళందరూ కూడా 35 to 40 డిగ్రీస్లో జన్మించి ఉంటారు. వీళ్ళేం చేస్తారంటే ఒక క్రియేషన్ ఉంటుంది, వీళ్ళలో ఒక ఫైర్ ఉంటుంది. వీళ్ళు చనిపోబోయే లోపు కొంత సంపాదించాలి, తన వాళ్ళకి ఇవ్వాలి, ఒక ఇమేజ్ తెచ్చుకోవాలి, ఏదైనా సాధించాలనే తపన ఉంటుంది. వీళ్ళకి పేరులో 1500 డిగ్రీలు ఫ్రీక్వెన్సీ ఉంటే చాలు. నెక్స్ట్ లాస్ట్ వన్ ఏంటంటే 40 డిగ్రీస్ అబోవ్. వీళ్ళని ఐడెంటిఫైడ్ పీపుల్స్ అంటారు, అంటే లెజెండరీ అనమాట. వీళ్ళలో ఎవరు వస్తారంటే అబ్దుల్ కలాం గారు, రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, అనిల్ అంబానీ గారు, బిల్ క్లింటన్ గారు, ఇలాంటి వాళ్ళు వస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ రంగాలలో కొన్ని లక్షల కోట్ల మంది వాళ్ళ వైపు చూసే రేంజ్కి వాళ్ళు వెళ్ళగలుగుతారు. అయితే మీలో కూడా చాలా మంది 42 డిగ్రీస్ కలిగి ఉంటారు, కానీ మీరు ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వస్తుంది, మరి 40 అబోవ్ ఉంటే లెజెండరీ అవుతారు కదా, మరి నేను ఇలాగే ఉన్నా కదా, ఏదో చెప్తున్నాడులే అని మీకు నవ్వుకోవాలనిపిస్తుంది. కానీ అది కాదండి. 40 డిగ్రీస్ అబోవ్ ఉన్న వాళ్ళకి పేరులో 2000 డిగ్రీస్ ఫ్రీక్వెన్సీ ఉంటేనే అది సాధ్యపడుతుంది. అలా సాధ్యపడనప్పుడు అది లేనప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ ఫైర్కి వీళ్ళ యొక్క ఎస్టిమేషన్కి ఒక్కడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనకబడుతుంది. దీనికి మనం పెరిగిన విధానంలో మనకు తెలిసిన దానిలో ఏదేదో కారణాలు ఊహించుకొని దాన్ని తాత్కాలికంగా ఏదో చేసుకుంటాము తప్ప అసలైనటువంటి విధానానికి రాము. ఏంటి అసలైన విధానం? Name correction. Numerology పరంగా ఒక బెస్ట్ న్యూమరాలజిస్ట్ చేతుల మీదుగా జరిగిన Name correction వల్ల మాత్రమే మీకు ఇది సాధ్యపడుతుంది.